నారాయణ మొహమాటం లేకుండా తిను నారాయణ నారాయణ మొహమాట పడి దేహమా ఇది లంచ్ మధ్యలో బయటకు పంపించేస్తారేంటి సారీ బగ్స్ ప్రాబ్లం ప్లీజ్ హలో శిరీష ఎక్కడున్నారు లంచ్ వస్తున్నా ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది మీరు అక్కడ ఉన్నట్టు వాడికి తెలిసిపోయింది ఆ గంగయ్య బ్రదర్ తల మీద కోటి రూపాయలు పెట్టాడు వాళ్ళు వస్తున్నారు బ్రదర్ చెప్పు వెంటనే కంచి వెళ్ళిపోండి అంతా నువ్వు ఆ గంగా నంబర్ నువ్వు నా తల మీద కోటి రూపాయలు ఎట్టడం రెస్టారెంట్ క్లోజ్ చేయడం వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీని నీ దగ్గర తీసుకురావడం ఇదంతా ఎందుకులే గాని నువ్వు ఆడనే ఉండు నేను ఆడకే వస్తా డబ్బులు ఆడనే ఉంచు వాళ్ళనే ఆడకే రమ్మను టైం కలిసి వస్తుంది మ్యాటర్ క్లోజ్ అయిపోతావు ఏమైంది ప్రోగ్రామ్ మారింది నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా డబ్బు సంపాదించాలనుకున్నా కోటి రూపాయలు వస్తుంటే ఎందుకు వదులుకుంటా డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది డబ్బు కోసం నేను ఏడున్నా మీరు ఉంటారు డబ్బు సంగతి నేను చూసుకుంటా

ఈ కోట కలక నువ్వు కోటిస్తానండి పడబాకా ఇళ్ళ సిటీలో బస్ అన్నా నేను చెప్పేది

చూసినావా ఈ కాడు లొంగి చూసినావా! చూసినావా అసలు అండి నేతన్నా నా ఆఖరి కొరికి తీర్చు ఏందో చెప్పు ఒక ఫోన్ నెంబర్ చెప్తా నా కలిపి ఆ చెప్పు చెప్పగ ఈ కడపడు నన్ను నా సామ్రాజ్యాన్ని కూల్చేశాడు నా కొడుకుని చనిపేశాడు నేను వాతా చెప్పు పెద్దనకీరా నువ్వు ఈడు చెప్పిన కడపండి నేనే రే నువ్వు ఎవడో కాని లెక్క పెట్టుకో రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకో రేపు నీకు పోస్ట్ మార్టం జరుగుతుంది డాక్టర్లు నీ బాడీలోంచి బాధిక బుల్లెట్ లో కొట్టికి తీస్తా ఎదురించే దానికి దమ్ము లేనడే ఎదురించే దానికి కొత్త కొత్త మాటలు తిక్కున్నాడు ఈ టైం దగ్గర పడింది రేయ్ నీకు టైం బాగుండి ఇడ లేవో నుండుంటే నీకి అలా పుచ్చలేచేది రేపు పోస్ట్ మాత్రం జరిగేది ఏయ్ రే 나 తో పెట్టుకున్నోళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు నువ్వు పెట్టుకున్నావు నీకు చావు మూడింది ఇది నా వార్నింగ్ కాదు అల్టిమేట్ బ్రేక్ అయిపోయింది కదా ఈ ఓవర్లో వికెట్ ఎగిరిపోద్ది స్కోర్ డామన్ పడిపోద్ది మన బెట్టింగ్ పది పేల్ ఏంటైతే బిర్యానీలో బొద్దింగ్ వచ్చింది అవునా మా హోటల్లో లో బొద్దింగ్ ఉండవే మిడతలు ఉంటాయి చూస్తే అయ్యే బాగుంటాయి ఏ ఓవర్ లో వికెట్ పడిపోద్దు ఏ ఓవర్ లో సిక్స్ కొడతారో మనం ముందే ఊహించగలం అదే మన సిక్స్ సెన్స్ డబ్బు గురించి నువ్వు ఆలోచించుకు అది ఎప్పుడు మన బ్యాక్ ప్యాకెట్ లో ఉంటది యా బెట్టింగ్ నేను ఆల్వేస్ రెడీ అవును నేను చెప్తున్నాను కదా యా పరిశుభ్రీదా తమ్ముడు మీరంతా ఎవర్రాడపో ఉంటాడని చెప్పారు ఎక్కడ రావాడు డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది ఇచ్చారు దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సాయినడి తెలుసుకుందాం సాయి చెప్పండి ఈసారి కడప ఉప ఎన్నికల్లో అధికార పార్టీ రెబల్ అభ్యర్థి దేవేందర్ రెడ్డి నుంచి ఎలాంటి సవాల్ ఎదుర్కొంటుంది ఆ శ్రావణి అవినీతి ఆరోపణలను ఎదుర్కొని పార్టీ టికెట్ ని పోగొట్టుకున్న మాజీ ఎమ్మెల్యే దేవేందర్ రెడ్డి కడపలో రెబల్ గా పోటీ చేస్తున్నాడు శ్రావణి అయితే ఆయన ఓటర్లని ఎంతవరకు వరకు తన తిప్పుకోగలడు అనేది అనుమానమే శ్రావణి రైట్ సాయి ఇక్కడ కడపలో పేదవాళ్లకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ మంచి వ్యక్తిగా పేరున్న డాక్టర్ నిర్మలాదేవి ఆయనకి మద్దతు ఇస్తున్నారని వినపడింది అది ఎంతవరకు అదే నిజమైతే ఆయన గెలుపు కాయం శ్రావణి ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఆమెని ఒక మదర్ తెరిస్ అలా చూస్తారు ఒక్కసారి ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఎవరికి ఓటేయమంటే వాళ్ళకే ఓటేస్తారు ఇక్కడ ప్రజలు నిర్మలమ్మా నువ్వు నాకు మద్దతిస్తావు చందలమ్మ అన్నా అన్నా అక్కడ వస్తుంది అన్నా తినేదానికి ఏదైనా పెట్టన్నా మీ అమ్మ నాన్న ఇక్కడ అమ్మ చచ్చిపోయినది మా నాన్న జల్లుకెళ్ళాడు అయ్యో సరే నాతోరా లక్ష్మమ్మ ఇక నుంచి వీడు మన దగ్గరే ఉంటాడు అట్నే అమ్మ దొండలమ్మ దొండలమ్మ గుడ్ మార్నింగ్ హలో ఏం డాక్టర్ అమ్మా ఎవరండి దేవేందర్ రెడ్డి చెప్పండి ఏం కావాలి ఈ బై ఎలక్షన్ లో నాకు నీ మద్దతు కావాలి ఈ రాజకీయాలు నాకెందుకు బాబు నేనేదో వైద్యం చేసుకునే సామాన్యురాలిని నీ చేతిలో స్టెతస్కోప్ తప్పిస్తే చిల్లి గవ్వలేదన్న సంగతి నాకు తెలుసు ఆ జనానికీ తెలుసు అందుకే నిన్న ఆకాశానికి ఎత్తేస్తా ఉండారు అందుకే నేను మద్దతు నేను అడిగేదానికి కారణం కూడా నీకు తెలుసు డాక్టర్ అమ్మా నీకు ఇంత పేరు ప్రతిష్ట తెచ్చిపెట్టినది ఆ ఆస్పత్రి ఆ బిల్డింగ్ నీకు దానంగా ఇచ్చినది ద్రుపద రెడ్డి మా అధికారంతోనే అడుగుతాడా నువ్వు మంచివాడివైతే ఎవరి సపోర్టు అక్కర్లేదయ్యా మంచిగా చెప్తే నువ్వు వినవనే నీ కూతుర్ని కిడ్నాప్ చేయించా గంటలో మీడియా నీ కాడికి వస్తాది నాకు మద్దతు చెప్పు లేకపోతే నీ కూతురు బాడీ నీ ఇంటికాడ ఫీట్ చేసుకో మీరు దేవంతి రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా నేను ఎవరిని సపోర్ట్ చేయటం లేదు నాకు రాజకీయం పడే దాన్ని అట్నే బావా బావ దీన్ని చీరెలా ఉంది కలర్ నాకు బాగా నచ్చింది కాస్త బార్డర్ ఎక్కువైతే బాగుండేది ఏమంటారు ఏందైతే నిన్ను కిడ్నాప్ చేసినాము చంపబోతాండ మీ ఏమో అట్ట చెప్పినది నువ్వేమో చీర గురించి అసలు ఏందే మీ ధైర్యం నా ధైర్యం ఏంటి కాదు ఎవరు అని అడగాలి ఎవరో తెలుసా సత్య మా అన్నయ్య కడప మంచికి చెరుగ్గడ చెడ్డకి రగడ ఆయనతో కాసేపు మాట్లాడాక అందరు ఏమంటారో తెలుసా అసలు నువ్వు ఏడు ఉండాల్సిన కాదు భయ్య నమస్తే రైతులకు కూడా లాభం రావాలి కదా నువ్వు సూపర్ భయ్య అన్న ఏడు ఉండాల్సిన కాదురా కానీ ఇక్కడే ఉంటున్నారు ఎందుకో తెలుసా మా కోసం ఆయన అనాథగా ఉన్నప్పుడు చీర తీసిన మా అమ్మ కోసం ఆయనకి నేనంటే ప్రాణం చెల్లెలకి ఓ మంచి సంబంధం తీసుకొచ్చా ఆడు ఏడ చదువుకుని అమెరికాలో పని చేసేవాడు కాదు ఆడు ఆడ చదువుకుని ఈడ సేవ చేద్దాం అనుకున్నాడు పైగా డాక్టరు మంచోడు దాని పెళ్ళి సరేరా నువ్వు ఇప్పుడు చేసుకుంటావు అవునన్నయ్యా నీ పెళ్లితో పాటు అయితే పిల్లని చూడండి పెళ్ళి చేసుకుంటా పని అయిపోతుంది అమ్మా డాక్టర్ అమ్మలో నన్ను వదిలేయండి చల్లాయ్ కానిద్దామా నువ్వు మాతో ఉండమంటే ఉండవు కానీ సంబంధాలు మాత్రం చూస్తావు అవునురా నువ్వు కూడా మాతో కలిసే ఉండొచ్చు కదా అమ్మా నేను మాసు నా ఫ్రెండ్స్ మాసు నేను మీతో ఉంటే మీరే ఇబ్బంది పడతాం మీరు ఏడుంటారు అమాయకులకు ఏం జరిగినా ఊరుకోనైనా అమ్మ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే ఊరుకుంటాడా ఊరుకోడు ఏదో ఒకటి చేస్తాడు ఏం చేసినా నీ దిమ్మ తిరిగిపోయేటట్టు చేస్తాడు అమ్మాయిని జాగ్రత్తగా ఇంటికాడ దిగబెట్టరా బావా చెప్పింది ఇంటికాడమ్మంట అన్నాడు దిమ్మ తిరిగిందా ఏం జరుగుంటుందో చ